హాయ్ అండి. అబ్బబ్బా, ఏం చేసేస్తున్నారు అందరూ? నేనైతే ఇంట్లోనే ఉన్నా అనమాట. ఈరోజు కొంచెం ఇల్లు మొత్తం డబ్బాలు అవన్నీ కడిగేసుకొని ఇల్లు మొత్తం కడిగేసుకుంటా. ఈరోజైతే పని స్టార్ట్ చేసేసుకుంటా. మా ఆయన అయితే పొద్దున నన్ను వాళ్ళ ఇంటికాడనే వదిలేసి వెళ్ళిపోయిండు అనమాట. మీరు మాత్రం నా ఛానల్ని చూస్తున్నట్టే Swapna A S R vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అబ్బా. ఒక్క లైక్ చేయండి అబ్బా. సరే కానీ పనిలోకి వెళ్ళిపోదాం, పని చూసేసుకుందాం, సరేనా? బాయ్ మరి.
ఇంకా ఈ డబ్బాలు గిన్నెలు అన్నీ తీసేసుకొని మొత్తం కడిగేసుకుందాం అనేసి. అందులో ఇప్పుడు పండుగలన్నీ స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా వరలక్ష్మి వ్రతానికి, ఇంకా వినాయక చవితికి వినాయక చవితికి అయితే మళ్ళీ డబ్బాలు ఇవన్నీ కడగను, ఓన్లీ ఇల్లు మాత్రమే కడుక్కుంటా అనమాట. ఇంకా మళ్ళీ దసరాకు కడుగుతా. ఇప్పుడు ఒక అడిగేసిందంటే ఇంకా పని అయిపోతుంది. ఇంకా ఆడ పైనుంచి వాటర్ పడతాయి, అందుకే గిన్నె పెట్టేసుకున్నాను అనమాట. ఈ చెక్క మా ఆయన చిన్నగా ఉన్నప్పటిదంట, అప్పటిది ఇప్పటి వరకు ఇంకా ఉంది. నా పిల్లలే పెద్దగా అయిపోయినారు అనమాట, చాలా రోజులది. కానీ దీన్ని కడిగితే ఏడబోతుందో అనేసి అస్సలు కడగను. ఎప్పుడో సంవత్సరంలో రెండు సార్లు అట్లా మెల్లగా ఒకసారి అట్లా కడుగుతా అంతే. కానీ దుమ్ము పడుతుంది, బూజు వస్తుంటుంది. బట్ట పెట్టయితే నీట్గా తుడుచుకుంటా. ఇవన్నీ కడిగినప్పుడు మొత్తం అయితే క్లీన్గా తుడిచేసుకొని ఇంకా డబ్బాలల్లో ఉన్న సామాన్ అంతా ఏమేమి ఉన్నాయో అవన్నీ వేరొక గిన్నెలలోకి, చిన్న చిన్న డబ్బాలకి వేసి పెట్టేసుకున్నా. వేసి పెట్టేసుకొని అన్నీ దోమనికైతే బయటికి వేసేసుకున్నా అనమాట. చాలా ఇంట్లో సెల్ఫులు లేవు కదా, ఏం లేవు కదా, సజ్జ లేదు, సెల్ఫ్ లేదు. ఇంకా మంచం కింద సామాను, ఈ సెల్ఫ్లా మంచం పక్కల మొత్తం సామాన్లే. ఇంకా మా పిల్లల బుక్కులు అయితే మంచం మీదనే ఉంటాయి. ఆ మంచాన్ని దులపాలంటే భయం అవుతుంది. ఏ బుక్ పోయినా ఏ పేపర్ పోయినా అన్నీ నా మీదనే వేస్తారు మా పిల్లలు. ఇంకా అందుకని ఏవి ముట్టుకోను. ఇవాళ అయితే మా ఆయన అయితే నిజంగా తిట్టిండు. మా ఆయన సామాన్ ముట్టుకున్నందుకు వచ్చిండంటే అయిపోయి, ఇంకా నిజంగానే ఇవాళ వచ్చిండంటే అయిపోయా అని అనుకుంటున్నానో లేదో, వచ్చినమ్మడే ఇంకా నేనైతే గిన్నెలు డబ్బాలు అన్నీ కడుక్కుంటున్నాను అనమాట. బయట వేసేసుకొని వచ్చిండు, నీకు పడితే దెబ్బలు, నా పేపర్లు ఏమన్నా పోయినాయి అనుకో, నీకున్న తిట్లు నీకున్న దెబ్బలు ఎవ్వరికి ఉండవు, నేను అన్నీ పెట్టుకుంటే నువ్వెందుకు ముట్టుకుంటావు. నాకు నిన్న ఇల్లు మొత్తం దులిపినందుకు లోపలికి దుమ్ము అంతా పోయి దగ్గు వచ్చేసింది. దగ్గు సర్ది ఇట్లా దుమ్ము వల్ల ఎవరికన్నా అవుతుందా? చాలామందికి అవుతుండొచ్చు. నాకు దుమ్ము దులిపినప్పుడల్లా ఒక టూ డేస్ అట్లనే ఉంటుంది, ఫుల్గా కఫం పట్టేస్తుంది అనమాట. నేనైతే ఇల్లు మొత్తం దులిపేసుకుంటున్నా. నాకైతే ఇల్లు దులపాలంటే పండగలాగా అనమాట. ఏ దానికి పండగ అంటావేందక్క అని అనుకోవచ్చు. నిజంగానండి ఇల్లు మొత్తం నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంటుంది. కానీ చేసేటప్పుడు కూడా ఆ రోజు మొత్తం దూల తీరిపోతుంది అనమాట నాకు.
నిజంగానే ఇవాళ నిన్న అయితే నాకు చాలా కష్టంగా అనిపించింది. నైట్ ఒక్కటే కాళ్ళు బీకినాయి, చాలాసేపు అనిపించింది. లాస్ట్కి అయితే ఇత్తడి సామాన్ తోమేటప్పుడు చేతులు నొప్పి లేసినాయి. ఇంకా ఇత్తడి బిందాలు అయితే రెండు ఉండే, అవి అయితే దోమలేను, ఇవాళ దోముతా. ఇంకా ఇవాళ పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఊర్లోకైనా వచ్చినా తిన్నా, ఇంకా ఎడిటింగ్ పని మీద కూర్చున్నా. ఇంకా మెల్లగా ఇల్లంతా దులిపేసుకున్న తర్వాత గిన్నెలన్నీ మెల్లగా బయటేసేసుకున్నా. మా ఆయన వచ్చినాక తిట్లు నాలుగు తిట్లు తిట్టిండు, నాలుగా పది తిట్టొచ్చు చెప్పొద్దు. ఇవన్నీ సదురుకున్నాక మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా, ఇల్లుకు సున్నం వేసి ఇంట్లో సామాన్ అక్కడిది ఇక్కడ కొత్తగా సర్దినా కూడా కొత్త ఇల్లు లాగా అయిపోతుంది అనమాట. ఇంకా దీని కింద బల్లులు వస్తున్నాయని మొన్న పిల్లిని తెచ్చుకున్నాం కదా, చిన్న పిల్లిని. ఆ పిల్లి కూడా పోయింది, ఒక టూ డేస్ ఉంది అంతే. తర్వాత మా పాప అయితే దానికి అట్టలతో ఇల్లు కట్టింది, మంచిగా పెట్టుకున్నాము. అస్సలు అది ఉండనే ఉండలేదు. ఏమో కుక్కలు ఎత్తుకపోయినాయో తెలియదు, అదే ఎక్కడన్నా వెళ్ళిపోయిందో ఎవరైనా పట్టుకపోయినరో తెలియదు. వెతికి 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 కూర్చున్నాం. మొన్న చిన్న కోడి పిల్ల కూడా పోయింది. అయ్యో కండ్లు కనిపిస్తలేవని చెప్పినా కదా, కండ్లకి హాస్పిటల్కి పోయి మందులు తెచ్చి మా ఆయన పోసి అది మంచిగా చెంగ చెంగ ఎగురుతుంది. ఎంత బాగుండే. నేను షార్ట్ వీడియోలో పెట్టిన చూడు దాన్ని, చూడండి దాన్ని ఎంత మంచిగా ఉండేనో. కుక్కలు ఎత్తుకపోయినాయి. పొద్దున్న లేసేసరికి లేదు, బొచ్చు మొత్తం రోడ్ మీద పడ్డది. ఏడుపు వచ్చేసింది నాకైతే. ఇంకా ఇవన్నీ సామాన్లు మంచం మీద చదిరేసుకొని, డబ్బాల సామాన్లు అన్నీ బయటేసేసుకొని, ఇల్లు మొత్తం ఇంకా సర్ఫు జల్లి పొయ్యి మొత్తం నీట్గా కడిగేసుకొని స ఇల్లు మొత్తం నీట్గా అయితే కడగడం స్టార్ట్ చేసేసుకున్నా. ఇది దండ కట్టేసుకున్న పైన నేను. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బట్టలు ఎక్కువ ఉంటుండే కదా, చిన్నపిల్లలు ఎట్లా ఉంటాయి, చిన్న చిన్న బట్టలు ఉంటాయి, ఊక మూత్రం పోస్తుంటారు, వర్షంకి బయట ఆరవు కదా. ఇంక అందుకే పైన తాడు కట్టుకున్న. అప్పటి తాడు అట్లనే ఉంది. నాకు తెలిసి ఇల్లు కట్టుకొని మేము పద్నాలుగు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంటుంది. ఇంకా అందుకే గోడలు బయట మేము ఆ సర్కార్ చేయించుకున్నందుకు వాటర్ మొత్తం ఇట్లా పీల్చుకొని పీల్చుకొని గోడలన్నీ సిమెంట్ పెల్లలు కదా పీల్చుకొని బ లోపలికి ఇట్లా కారుతున్నాయి అన్నమాట. ఇంకా గోడలన్నీ మెత్తగా అయిపోయినాయి. మేమైతే ఎప్పుడు కట్టుకుంటామో ఏమో ఇల్లుని. ఇంకా ఈ పొయ్యి కింద అయితే మొత్తం అంతా కడిగేసుకొని ఇంట్లో అయితే సర్ఫ్ అంతా జల్లేసుకొని నీట్గా కడిగేసుకున్నాం. మంచం కింద ఉంది చూడండి బూజు. నేను ఏ రోజు కడిగిన ఇల్లుని ఎప్పుడు కడిగినా సరే ఒక నెల వరకు అయినా సరే పదిహేను ఇరవై రోజులకు అనుకోండి, నెల లేకుంటే పండుగ పండుగకి ఇట్లా కడుక్కుంటా. ఉట్టిగా అయితే కడగను, డైలీ ఇల్లు ఊడ్చి తుడిచేసుకుంటా అనమాట. ఇంట్లో నాకు ఇంకా పని తీరదు కదా, పొద్దున్న లేవాలి, వండాలి, దందకోవాలి, రావాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, గిన్నెలు కడగాలి, బట్టలు ఉతకాలి. అప్పటికే సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ వంట చేయాలి. ఇంకా మా పాప వస్తే మా పాప జరసేపు సోది తినాలి.
ఇంకా ఇదే ఉంటుంది. సోది అంటే ఏం కాదండి, వాళ్ళు చెప్పేటి అన్నీ వింటేనే ఇంకా వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఉంటారనమాట. నాకు కూడా చెప్పనీకి ఒకరు ఉన్నారు, వినేటోళ్ళు విన్నారు అనేసి అనుకుంటారు. అందుకే ఇంకా ఆమె స్టోరీ కొద్దిసేపు వింటా అనమాట. ఈడ మొత్తం గోడ మీద అయితే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. రోజైతే అసలు చక్కగా ఊడుస్తలేను చేస్తలేను అనమాట. తర్వాత వచ్చేసి ఈడ అస్సలు నడుస్తలేను చూడండి, ఎంత మెల్లగా నడుస్తున్నా, కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టినా అయినా కూడా మెల్లగానే నడుస్తున్నా. ఎందుకంటే మొన్ననే సంక్రాంతి పండుగ అప్పుడేమో జారి ఇల్లు కడిగేటప్పుడు పడ్డా, నడుముకి తాకింది దెబ్బ. రోజు ముగ్గేయనికి కూడా అస్సలు రాలేదు, ఫుల్ ఏడుపు వచ్చేసింది. ఇంక అట్ల అట్లనే ఇంకా పండుగ కదా ఎట్లన్నా చేసుకోవాలి, అలిగి పండుకుంటే కాదు, నడుములు నొప్పులు వేస్తున్నాయి అన్నట్టు కాదు అనేసి ఇంకా పని అయితే చేసేసుకున్నాను అనమాట. అందుకే ఈరోజు ఇల్లు కడిగేటప్పుడు మెల్లగా కడుక్కున్నాం. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇంకా ఈడ ఇంటి ముందర మొత్తం వాటర్ అయితే పోవు, కడప దగ్గర చిన్న రంధ్రం ఉంది కానీ పోవు అనమాట వాటర్. ఇంకా తర్వాత అయితే మొత్తం కడుక్కొచ్చుకున్న తర్వాత చాటతో అన్నీ ఎత్తిపోసేసుకుంటా వాటర్ని. ఇంకా మా పిల్లలు ఉంటే మస్తు హెల్ప్ చేస్తారు, అంతా ఊడుస్తారు, తుడుస్తారు, బయట నుంచి నీళ్ళు తెచ్చిపోస్తారు. కానీ ఇప్పుడు చదువుకోనికే పోతున్నారు కాబట్టి పని అయితే చేస్తారు. పండుగలు వస్తే ఇంటికాడ హాలిడేస్ ఉంటాయి కదా, బాగా చేసి పెడుతుండే పని చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా పెద్దగా అయితే అస్సలు వింటలేరు అబ్బా పని. ఇంటికాడ ఉంటే ఎప్పుడో ఒకసారి వింటారు కానీ ఇప్పుడు ఏమన్నా అంటే చదువుకునేది ఉంది, నిద్ర వస్తుంది ఇట్లనే చెప్తారనమాట. తర్వాత మళ్ళీ ఇల్లు మొత్తం నీళ్ళు ఎత్తిపోసిన తర్వాత మళ్ళీ నీట్గా తుడుచుకొస్తున్నా, ఎందుకంటే తొందరగా ఆరిపోతుంది. మా ఇంట్లోకైతే సూర్యుని వెలుతురు అనుకున్నారు, కాదు లైట్కి సూర్యుని వెలుతురుకి అట్లా కనిపిస్తుంది. చిమ్మ చీకటి ఉంది కదా, వీడియోస్ తీసుకోనికి రాదనేసి లైట్ అయితే వేసుకున్నా. అమ్మా ఎంత కష్టంరా దేవుడా తెలుసా, ఇల్లు కడుక్కుంటూ దుమ్ము దులుపుకుంటూ తూడ్చుకుంటూ వీడియోస్ తీసుకోవడం. నేను అనుకునేదాన్ని వీడియోస్ తీసేస్తే మంచిగా ఎడిటింగ్ ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు, వీడియోస్ ఇట్లా కెమెరా పెట్టేస్తే వచ్చేస్తుంది కదా అనుకునేదాన్ని. ఎవరికైనా బావిలో దిగుతూనే కదా లోతు తెలుస్తుంది అన్నట్టు నేను ఇప్పుడు వీడియోస్ తీసి ఎడిటింగ్ చేస్తుంటేనే కదా నాకు కూడా ఈ బాధ అనేది తెలుస్తుంది. అమ్మమ్మ చాలా కష్టం అన్నమాట. తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నా అనమాట. తుడిచేసుకున్న తర్వాత ఇంకా బయట గిన్నెలన్నీ డబ్బాలన్నీ మొత్తం కడగడం స్టార్ట్ చేసిన. నిజం చెప్తున్నా, నిన్న ఎంత ఫోర్ are three అయి ఉంటుంది. త్రీకి అప్పుడు అన్నీ సర్దేసుకొని అప్పుడు అన్నం తిన్న, స్నానం చేసేసి. ఇంకా బయట ఉన్న సామాన్లు అయితే బయటనే ఉండిపోయినాయి. ఇంకా సాయంత్రం ఐదు గంటలకు తీసుకున్నా అన్నీ, ఇవన్నీ మంచం ఎక్కినాయి. ఇంకా తర్వాత అన్నీ దింపాలి. ఇంకా ఇప్పుడైతే ఈ పని అయితే అయిపోయిందనమాట. బయట అన్నీ కడిగి బోర్లు ఇచ్చేసుకొని స్నానం చేసేసుకొని మంచిగా అన్నం తినేసిన.
తిన్న తర్వాత ఇక పండుకున్న కొద్దిసేపు బాగా నడుములు గుంజుతున్నాయి. ఇంకా ఈ కోడిని చూసినారా, మళ్ళీ మా ఆయన కొత్త కోడి తీసుకొచ్చిండు. దేవుడా, నాకైతే కోళ్ళని పోయినా కొద్ది తీసుకొస్తాడు. తిన్నది లేదు, అమ్మింది లేదు, అమ్మితే ఒక పైస వచ్చిందా అంటే అది లేదు. తిన్నామా కడుపు కంటే అస్సలు పెంచిన కోళ్ళు అస్సలు తినబుద్ధి కాదు. ఇంకేదో మా ఆయన బలవంతంగా అప్పుడు ఇప్పుడు కోసుకుంటాం కానీ ఇంకా ఈ గిన్నెలన్నీ లోపల పెట్టేసుకున్న సాయంత్రం అయ్యేసరికి ఇంకా నీట్గా సదిరేసుకున్నా చూడండి. అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుందో నీట్గా ఉంటే ఇల్లు. కానీ రోజు ఇంకా గిన్నెల స్టాండ్లో నుంచి గిన్నెలు తీసుకుంటా, వాడుకుంటా, కడుగుతా, మళ్ళీ దాంట్లో వేస్తా. ఇవాళ గిన్నెల స్టాండ్ కూడా మొత్తం జంగొచ్చేటట్టుందని అన్నీ కడిగేసుకున్నా. మంచం కిందికి కూడా సామాన్లు పెట్టేసుకున్నా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.